Hare Krishna. ఈ లోకంలో సుఖం, సంతోషం, పరలోకంలో మోక్షం, ఇంకా అన్ని జన్మల పాపాలు కరిగిపోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. Nineteenth August two thousand twenty five ఈ రోజు అన్నదా ఏకాదశి. దీన్నే అజా ఏకాదశి అని కూడా అంటారు. ఇది భాద్రపద నెలలో కృష్ణ పక్షంలో ఏకాదశి తిథి రోజు వస్తుంది. దీన్నే అన్నదా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చేసిన వాళ్లకు అన్నం కొరత, ఇంకా అన్ని సిరి సంపదల కొరత ఎప్పుడు కూడా ఉండదు. సో పూర్వంలో రాజా హరిశ్చంద్రుడు ఉండేవారు. మీ అందరికి తన పేరు తెలిసే ఉంటది. తను ఎప్పుడు కూడా సత్యవ్రతుడు, ఎప్పుడు కూడా నిజమే మాట్లాడేవారు, సత్యం మాట్లాడేవారు. తనకు కూడా ఒకప్పుడు చాలా కష్టం వచ్చింది. తన పూర్వజన్మ పాపాల వల్ల తన ఒక రోజు మొత్తం రాజ్యం, పిల్లలు, భార్య అన్ని పోగొట్టుకున్నారు. కానీ ఒక ఋషి సలహాతోని తను ఈ అన్నదా ఏకాదశి పాటించినారు. సో మళ్ళీ తిరిగి తన భార్య, పిల్లల రాజ్యాన్ని తను తిరిగి పొందినారు. సో ఈ అన్నదా ఏకాదశి వైశిష్టమే అలాంటిది. ఎవరైతే ఇది భక్తితో చేస్తారో తనకు ఖచ్చితంగా అన్ని కూడా బాధలు వెళ్ళిపోయి తిరిగి సంతోషంగా ఉంటారు. సో ఈ రోజు ఎలాంటి అన్నం, గ్రెయిన్స్, ధాన్యాలు తినకుండా ఎవరైతే భక్తి శ్రద్ధతోని ఈ రోజు హరే కృష్ణ మహామంత్రం చేస్తూ ఇంకా భగవద్గీత, భాగవతం లాంటి బుక్స్ చదువుకుంటూ ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే నిష్ఠతో చేస్తారో, నెక్స్ట్ డే పారాయణం చేస్తారో వాళ్లకు అశ్వమేధం యాజ్ఞం చేసిన ఫలితం దొరుకుతుంది. సో అన్నం అంటే ప్రాణం, భక్తి అంటే ఆత్మ. ఈ రెండింటిని కల్పించేదే ఈ అన్నదా ఏకాదశి. మీ అందరు కూడా ఈ ఏకాదశిని పాటించండి, కృష్ణ కృపాని పొందండి. Always chant Hare Krishna and be happy.